సర్గాణామాదిరంతశ్చ మధ్యం చైవాహమర్జున అధ్యాత్మవిద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. అక్షరాణామకారోఽస్మి ద్వంద్వః సామాసికస్య చ. అహమేవాక్షయః కాలః ధాతాహం విశ్వతోముఖః.
ఓ అర్జున, సృష్టి స్థితిలయములకు కారణమును నేనే. సకల విద్యలన్నిటిలోనూ బ్రహ్మ విద్యను నేనే. వాద సంవాద జల్ప వితండవాదములలో తత్వనిర్ణయము చేయు సంవాదమును నేనే. అక్షరములలో మూలాక్షరమైన అకారమును, సమాసములలో ఉభయపద ప్రాధాన్యత కలిగిన ద్వంద్వ సమాసమును, కాలములలో మహాకాలమును మరియు సమిష్టి ప్రపంచాన్ని ధరించి పోషించే చైతన్య స్వరూపమైన విరాట్ పురుషునిగా ఉన్నది నేనే అని తెలుసుకొనుము.